నీ స్వబుద్ధిని నీ సొంత ఆలోచనలను ఆధారము చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. నేను జ్ఞానిని కదా అని నీవనుకోవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు బలము కలుగుతాయి. దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన ఆలోచనలు అన్నీ కూడా వ్యర్థము. దేవుని ఆలోచన స్థిరము. ఆయన నమ్మదగిన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. ఎన్నాళ్ల వరకు నన్ను మరిచిపోతావు, నిత్యము మరిచిపోతావా అని దేవుణ్ణి నీవు అడగాలనుకుంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మరిచిపోయే దేవుడు కాదు. తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. మన పాపాలను బట్టే దేవుడు మనకు దూరమైపోతున్నాడు. మన దోషములు దేవునికి మనకు అడ్డముగా ఉన్నాయి. మన పాపములు దేవుని ముఖమును మనకు మరుగుపరుస్తున్నాయి. పాపులమైన మన కొరకు దేవుడి లోకానికి వచ్చి మరణించి మనందరికీ పాప విమోచన కలుగజేశారు. మనము ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము. శిలువ మరణం ద్వారా మనము నిత్యత్వంలో ఆయనతో కలిసుండే భాగ్యాన్ని పొందుకున్నాం. పాపాన్ని ఎదిరించే బలమును దేవుడే మనకు అనుగ్రహించగలరు. మనము దేవుని కృపయందు నమ్మికయుంచాలి. దేవుడు చేసిన మహోపకారములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.